నమస్తే అండి. ఈరోజు మీకు నేను చూపిస్తున్నది ఇది మనకి ATM మోడల్ అంటారు. అన్ని రకాల కూరగాయలు ఈ ప్లేస్ని చదును చేసి ఈ దుక్కులు దున్నాను. దుక్కులు దున్నేసి ఇది మధ్యలో వెళ్ళి ఇలా ఒక 1 ఫీట్ గ్యాప్లో ఇలా కాలువల్లాగా ఏర్పాటు చేసుకున్నాను బట్టీలాగా. ఈ వీటిలోంచి వాటర్ సప్లైకి మనకి సులభంగా ఉంటుంది. తర్వాత ఈ మధ్యలో వచ్చిన దీబ అంటారు దీన్ని. ఈ మధ్యలో వచ్చిన ప్లేస్ ఏదైతే ఎత్తు ప్లేస్లు ఏవైతే ఉన్నాయో వీటిల్లో లైన్గా ఇలా తాడేసి మనకి ఈ ఐసీఆర్పీలు ఉన్నారు ప్రకృతి వ్యవసాయం తరపున, వాళ్ళ సహకారంతో మనము ఇలా ఈ నాటుకోవడం జరుగుతుంది. విత్తనాలు అవన్నీ అన్ని రకాల కూరగాయల విత్తనాలు అనమాట, రకరకాలు తెచ్చి నాటుకుంటున్నాను. దీని ద్వారా ఏంటంటే మనం సేంద్రీయ పద్ధతుల్లో చేస్తాం కాబట్టి ఇలా తాడేసుకుని లైన్గా ఉంచితే మనకి గాలి వెలుతురు అన్నీ మనకి సక్రమంగా ఉండి వ్యాధులు రాకుండా జబ్బులు రాకుండా వంగడాలు నీట్గా ఉంటాయి. వచ్చే ఆ దిగుబడి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. దానికి మనము మందులు కొట్టే పరిస్థితి ఉండదు. ఒకవేళ జబ్బు వచ్చినా సరే మనం సేంద్రీయ పద్ధతిలో తయారు చేసుకున్న బ్రహ్మాస్త్రం కానీ నియమాస్త్రం కానీ అటువంటివి స్పేర్ చేసుకుంటే ఈజీగా పోతాయి. తర్వాత ఇలా మనం ఈ నాటుకోవడం వల్ల ఏంటంటే మనకి దిగుబడి కూడా అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈజీగా మనకి వాటర్ పర్సంటేజ్ కూడా తక్కువ వాటర్తో సరిపోద్ది అనమాట. లేకుంటే ఈ మొత్తం తడవడం వల్ల ఏంటంటే ఎక్కువ వాటర్ ఎక్కడిదక్కడే ఎవాబరేట్ అయిపోద్ది. ఇలా కాలువల్లాగా ఏర్పాటు చేసుకోవడం వల్ల కారణంగా ఏంటంటే మనకి ఈజీగా సప్లై అవుతుంది. తక్కువ వాటర్తో మొక్కలకు మాత్రమే సప్లై అవుతుంది. మిగిలిన ప్లేసు సప్లై అవ్వకుండా పొడి ప్లేస్లో ఉండిపోతుంది. దానివల్ల మనకి కలుపు కూడా వేగంగా రాకుండా ఉంటుంది. కలుపు నివారణ కూడా ఈ విధంగా మన నేచురల్ పద్ధతిలో కలుపు కూడా తగ్గించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే కూరగాయల వల్ల మనకి ఈ రోజుల్లో మనకి చూస్తున్నాం ఎక్కడ చూసినా కల్తీ కూరగాయలు, కల్తీ సరుకులు. తర్వాత ఏంటంటే ఈ ఎరువులతో పండించిన కూరగాయల వల్ల ఏంటంటే రకరకాలైన జబ్బులు అన్నీ వస్తున్నాయి. వాటిని మనం ఈ విధంగా ఈ సేంద్రీయ పద్ధతుల్లో ఈ రోజుల్లో మనం కూరగాయలు పండించుకొని ఆరోగ్యంగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తున్నాను. నా వంతుగా నేనైతే ఇది చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కాకపోతే ATM మోడల్ అయితే ఈ సంవత్సరమే వేస్తున్నాను నేను, ఇంతవరకు చేయలేదు. గతంలో అయితే మనం పొలం గట్టుల్లో అంతర పంటల కింద కూరగాయలు పండించుకునేవాడిని. అలా కాదు, ఇలా వెయ్యాలని చెప్పేసి ఇదిగో మనకు సిఆర్పీలు ఉన్నారు, ఐసీఆర్పీలు, ఈ ప్రకృతి వ్యవసాయం వాళ్ళు.
మంచి ఆదాయం వస్తుంది ఇలా పండించినట్టయితే.
వీళ్ళ సహకారంతో ఈ సలహా సూచనల మేరకు వీళ్ళు వస్తున్నారు, సహకారం అందిస్తారు మనకి. ఇలా ఈ విధంగా లైన్ ఏర్పాటు చేసుకోవడం కానీ, తర్వాత ఈ దుక్కులు ఏర్పాటు చేసుకోవడం కానీ, ఇంత ఇంత డిస్టెన్స్లో ఉడుచుకోవాలని సలహాలు కానీ వీళ్ళు మనకు నీట్గా ఇస్తారు ఎటువంటివి కూడా. ఇంకా వీళ్ళకి సేల్ కౌంటర్లు అని పెట్టారు. మనకి సేంద్రీయ పద్ధతిలో తయారు చేసుకున్న ఎరువులు కానీ పురుగుల మందులు కానీ మనకి ఆర్గానిక్ కావాలంటే వీళ్ళు తయారు చేసి మనకి తక్కువ ధరలో వీళ్ళ దగ్గరే మనం కొనుక్కోవచ్చు. అది మనం పిచికారీ చేసుకోవచ్చు. మనం పురుగు మందులు రసాయనిక పద్ధతిలో కాకుండా వీళ్ళ దగ్గరవి కొనుగోలు చేసుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది.
సేంద్రియ
చాలా దగ్గరలు కూడా ఈ ఐసీఆర్పీలకి సేల్ కౌంటర్లు ఇచ్చారు. మొన్న ఇక్కడ సేల్ కౌంటర్ ఓపెన్ చేశారు. వాళ్ళ దగ్గర మనం పురుగు మందులు అయితే కొంటున్నాము. మొన్నే మీకు చూపించాను గత వీడియోలో కూడా బ్రహ్మాస్త్రం అనేసి మనం అదిగో నా పక్కనే ఉంది వరి వ్యవసాయము. ఆ వరి వ్యవసాయానికి స్పేర్ చేశాను. అంటే ఆకు కొరకడానికి చిన్న గొంగిలి పురుగులాగా కొంకి పురుగులు వచ్చాయి. ఆ పురుగుల నివారణకు అనమాట మనం బ్రహ్మాస్త్రం స్పేర్ చేసాము. దోమపోటు కూడా చాలా వరకు తగ్గుతుంది.
పిండి
నేమాస్త్రం అయితే ఇంకా బెనిఫిట్ ఉంది. నేమాస్త్రం ఎలా తయారు చేయాలి, ఏం చేయాలి, ఎలా స్పేర్ చేయాలి నెక్స్ట్ మీకు ఇంకోసారి మీకు వివరిస్తాను నేను. దాంట్లో కూడా వీళ్ళ సహకారము, వీళ్ళ సపోర్టింగు, వీళ్ళ సలహాలే ఉంటాయి మొత్తం ఉన్ని కూడా. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మనకు తెలియదు కాబట్టి వీళ్ళ సహకారంతో చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది ఎలా చేయాలి ఏం చేయాలి అనేది.
నెక్స్ట్ టైం చేసుకోవచ్చు.
Thank you. Next వీడియోలో అయితే మీకు మరి కొంచెం వివరించే ప్రయత్నం చేస్తాను.